ఒక అడవిలో జింక, కాకి, ఒక ఎలుక మంచి స్నేహితులుగా నివసించేవి. ఒకరోజు వాళ్ళ దగ్గరికి ఒక తాబేలు వచ్చి, నేను కూడా మీతో చేరాలనుకుంటున్నాను. మీ మిత్రుడిని కావాలనుకుంటున్నాను. నేను ఒంటరిగా ఉన్నాను అని అంది. నీకు స్వాగతం అని కాకి అన్నది. కానీ నీ భద్రత గురించేమిటి? చాలామంది వేటగాళ్ళు ఉంటారు. వాళ్ళు తరచుగా ఈ అడవికి వస్తుంటారు. ఒకవేళ వేటగాడు వస్తే నువ్వు నీ ప్రాణాన్ని ఎలా కాపాడుకుంటావు అని అడిగింది కాకి. అందుకే మీతో చేరాలనుకుంటున్నాను అని తాబేలు అంది. తాబేలు మాట పూర్తి కాగానే ఒక వేటగాడు వచ్చాడు. వేటగాడిని చూసిన జింక పరుగెత్తుకుపోయింది. కాకి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఎలుక రంధ్రంలోకి పారిపోయింది. కానీ తాబేలు మాత్రం వేగంగా నడవడానికి రాక వేటగాడి చేతిలో చిక్కుకుపోయింది. వేటగాడు తాబేలును తన బుట్టలో కట్టేశాడు. జింకను కోల్పోయినందుకు అతనికి బాధేసినా ఆకలితో ఉన్న వేటగాడు తాబేలును తినటం మేలని అనుకున్నాడు. తాబేలు చిక్కుకుపోవడం చూసిన మిగతా ముగ్గురు తీవ్రంగా ఆందోళన చెందారు. తాబేలును ఎలా రక్షించాలని ముగ్గురు చర్చించుకున్నారు. కాకి ఆకాశంలో ఎగిరి వేటగాడు నదీ తీరంలో నడుస్తున్నాడని గమనించింది. ప్రణాళిక ప్రకారం జింక వేటగాడు చూడకుండా తన మార్గంలో ముందుగా వెళ్ళి చనిపోయినట్టు పడుకుంది. దూరం నుంచి చూసిన వేటగాడు ఇప్పుడైనా దీన్ని పట్టుకోవచ్చు అని తాబేలును పక్కన పెట్టి దాని దగ్గరికి వెళ్ళాడు. ఈలోపు ఎలుక వచ్చి తాబేలు ఉన్న బుట్టను కొరికేసింది. వేటగాడు రాగానే జింక పారిపోయింది లేచి. నిరాశతో వేటగాడు తాబేలు దగ్గరికి వెళ్తే అది కూడా లేదు. దీన్ని చూసి ఏదో వింత అనుకొని వేటగాడు భయంతో అడవి వదిలి పారిపోయాడు.